అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Lahari Kathamalika. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకుని లైక్లు, షేర్లు, కామెంట్ల ద్వారా నా ఛానల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తూ ఇంకా స్టోరీలోకి వెళదాం. మరి వెళ్లే ముందు ఒక చిన్న గమనిక. ఇప్పటి వరకు ఈ స్టోరీ వసుధ కళ్యాణం అన్న పేరుతో వచ్చింది. ఈ ఎపిసోడ్తో ఈ స్టోరీ పేరు మార్చబడింది. ఇకపై balavanthapu bandham అన్న పేరుతో ఈ స్టోరీ రన్ అవుతుంది, గమనించగలరు. balavanthapu bandham episode 9. Neeraj తన ఇంటికి వచ్చిన వర్షితపై సీరియస్ అవుతాడు. వర్షిత వెళ్ళగానే నీరజ్కు వార్నింగ్ ఇస్తుంది భారతి. కాలేజీ అయిపోయి వసుధ కోసం ఎదురు చూస్తున్న వందన దగ్గరికి రౌడీలు వస్తారు. పొద్దున మా వాడిని కొట్టడం కాదు, నీకు అంత ధైర్యం ఉంటే ఇప్పుడు నన్ను కొట్టండి అని అంటూ వందనను ముద్దు పెట్టుకోవడానికి వందన మీదకి వంగుతూ ఉన్నాడు ఆ రౌడీ. దాంతో భయంగా కళ్ళు మూసుకుంది వందన. ఎంత గింజుకున్నా వాళ్ళు వందనను వదలడం లేదు. వందన దగ్గరకంటూ వచ్చి ఇంకా ఆమెకి ముద్దు పెడతాడు అనగా ఒక పంచ్ రౌడీ మొహం మీద పడింది. భయంతో కళ్ళు మూసుకున్న వందన ఆ పంచ్ సౌండ్ విని కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా వీక్షిత్ చాలా కోపంగా కింద పడిన రౌడీని చూస్తూ ఉన్నాడు. ఒరే ఎదవా, 18 years నుంచి ట్రై చేస్తున్నా అది నాకే ముద్దివ్వలేదు, ఈ రోజు వచ్చి ముద్దు పెట్టుకుంటాను అని అంటావేంట్రా అని కాలుతో ఆ రౌడీని తన్నుతూ ఉన్నాడు వీక్షిత్. అలా వీక్షిత్కి వాళ్ళకి గొడవ జరిగింది. చాలాసేపు వాళ్ళని కొడుతూ ఉన్నాడు వీక్షిత్. ఇంకా అతనితో తన్నులు తినలేక అందులో ఒక రౌడీ పక్కనే జామకాయల బండి మీద ఉన్న కారం తీసుకుని వీక్షిత్ కళ్ళల్లో పోశాడు. దాంతో కళ్ళు మండి ఏమీ కనిపించక వెతుక్కుంటూ ఉన్నాడు వీక్షిత్. అలా వెతుక్కుంటున్న వీక్షిత్ని అటు ఇటు రౌడీలు పట్టుకోగా వాళ్ళ లీడర్ కత్తి పట్టుకుని అతన్ని పొడవడానికి వస్తున్నాడు. కరెక్ట్గా ఆ కత్తి వీక్షిత్ బాడీలో దిగడానికి 1 ఇంచ్ గ్యాప్లో ఉండగా నో అని గట్టిగా అరుస్తూ కళ్ళు మూసుకుంది వందన. వీక్షిత్ బాడీలో దిగుతుంది అనగా ఒక చెయ్యి ఆ కత్తిని పట్టుకుని వీక్షిత్కి టచ్ అవ్వకుండా ఆపేసింది. కత్తితో పొడిచి ఎంతసేపు అయినా ఏ సౌండ్ రాకపోయేసరికి మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది వందన. వీక్షిత్కి కత్తి దిగకుండా పట్టుకున్న వైష్ణవ్ ఆమెకి కనిపించాడు. అమ్మయ్యా అని ఊపిరి తీసుకుంది వందన.
వైష్ణవ్ 10 నిమిషాలలో రౌడీలను మడతపెట్టి పడుకోబెట్టేశాడు. అక్కడే ఉన్న కాలేజీ గర్ల్స్ అందరూ వైష్ణవ్ స్టైల్ అండ్ ఫిజిక్స్ని చూసి మైమర్చిపోయారు. వందన కూడా రెప్ప వేయకుండా వైష్ణవ్నే చూడడం చూసి వందన దగ్గరకు వచ్చి మొహం మీద చిటిక వేశాడు వీక్షిత్. దాంతో ఈ లోకంలోకి వచ్చిన వందనతో, ఏంటి అలా చూస్తున్నావు, నువ్వు అలా చూడకు, వరుసలో తేడా వచ్చేస్తాయి, వాడు మా అన్నయ్య వైష్ణవ్ అని అన్నాడు వీక్షిత్. ఏంటి తను సీనియర్నా అని ఆశ్చర్యపోతూ, చిన్నప్పుడు చిరాగ్గా అసలు బాగుండేవాడే కాదు, ఇప్పుడేంటి హీరోలా తయారయ్యాడు అని అడిగింది వందన. వందన ఎగ్జైట్మెంట్ చూసి, ఏంటే అంత ఆనందం, వాడు నీకు బావగారు అవుతాడు, అలా చూడకూడదు తప్పు అని అన్నాడు వీక్షిత్. తప్పేంటి తప్పు, ఏదో నేను నీ పెళ్ళాన్ని అయ్యి మీ అన్నయ్యని చూసినట్లు ఫీల్ అవుతున్నావు, అయినా నేను సీనియర్ని ఎందుకు చూడకూడదు దబాయించి అడిగింది వందన. నా పెళ్ళం చూసినా నువ్వు చూసినా ఒకటే కదే, కాబోయే తింగర నా పెళ్ళమా అని అన్నాడు వీక్షిత్. ఆ మాటతో సీరియస్గా వీక్షిత్ని చూసింది వందన. ఫైట్ అయిపోయి అప్పుడే వీక్షిత్ దగ్గరికి వచ్చాడు వైష్ణవ్. పూర్తిగా చదువుకోకుండా ఆ రౌడీ నా కొడుకుతో నీకు గొడవేంట్రా కోపంగా అడిగాడు అతను. వీక్షిత్ సమాధానం చెప్పేలోగా, సీనియర్ సార్ ఎలా ఉన్నారు, మిమ్మల్ని చూసి ఎన్ని రోజులవుతుంది, I'm very happy sir అని అంటూ వైష్ణవ్ని పలకరించింది వందన. వందన ప్రవర్తన చూసి నిన్ను ఎక్కడో చూసినట్లుందే అని ఆలోచనలో పడ్డాడు వైష్ణవ్. అయ్యో సీనియర్ సార్, నేను మీ క్లాస్మేట్ వసుధ చెల్లెలు వందనని అని తనను తాను పరిచయం చేసుకుంది వందన. ఓ జూనియర్ నువ్వా, ఎలా ఉన్నావు, చూసి చాలా రోజులైంది కదా, అసలు గుర్తుపట్టలేదు అంటూ వందనని హక్ చేసుకున్నాడు వైష్ణవ్. వాళ్ళిద్దరిని అలా చూస్తున్న వీక్ష ఒళ్ళు మండడంతో పళ్ళు పటపటా కొరుకుతూ, ఇంకా వెళదామా అన్నయ్య అని అడిగాడు వీక్షిత్. వెళ్దాంలేరా, ఉండు, చాలా రోజుల తర్వాత మా జూనియర్ కనిపించింది, కాసేపు మాటలాడని అని వీక్షిత్ అని, ఇంకేంటి జూనియర్ విశేషాలు అని అడిగాడు వైష్ణవ్. ఏముంటాయి దాని బొంద నీ తలకాయ్ అని మనసులో అనుకుంటూ వాళ్ళనే కోపంగా చూస్తూ ఉన్నాడు వీక్షిత్. వాళ్ళిద్దరు అలా నాన్ స్టాప్గా మాట్లాడుకుంటూనే ఉన్నారు. అలా 15 నిమిషాలు గడిచాయి. ఇంకా వాళ్ళ మాటలు పూర్తవ్వకపోవడంతో చిరాకు వచ్చిన వీక్షిత్, వందన ఈరోజు నిన్ను పిక్ చేసుకోవడానికి వసుధ ఇంకా రాలేదా అని అడిగాడు. వసుధ పేరు తీయగానే వైష్ణవ్ చెయ్యి ఆటోమేటిక్గా అతని చెంప మీదకి వెళ్ళింది. ఏంటి ఆ దెయ్యం వస్తుందా? అయితే వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, దాని మొహం చూస్తే సాహసం మళ్ళీ నేను చేయలేను అని మనసులో అనుకుని, ఒరే వీక్షిత్ రారా వెళ్దాం అని అన్నాడు వైష్ణవ్. దానికి మనసులో చిన్నగా నవ్వుకుని, నాకు తెలుసు అన్నా నిన్నిక్కడి నుంచి ఎలా తీసుకువెళ్ళాలో, వసుధ వస్తుంది అంటే ఆ దరిదాపుల్లో నువ్వు ఉండవని నాకు బాగా తెలుసు కదా అని మనసులో అనుకుని, వసుధ వచ్చే వరకు వెయిట్ చేద్దామన్నయ్య, పాపం వందన ఒక్కతే ఎలా ఉంటుంది, తనకి బోర్ కొడుతుంది కదా, అదే నువ్వుంటే తనకి కంపెనీ ఇవ్వచ్చు అని వెటకారంగా అన్నాడు వీక్షిత్. నేను వందనికి బోర్ కొడుతుంది అని ఇక్కడే ఉంటే వాళ్ళొక్క వచ్చి నన్ను కొడుతుంది అని మనసులో అనుకుని, అది కాదురా, వెళ్లే దారిలో ముఖ్యమైన పని ఉంది, నువ్వురా చెప్తాను అని అన్నాడు వైష్ణవ్. అప్పుడే వసుధ రావడం దూరం నుంచి చూసిన వీక్షిత్, అదిగో వసుధ వచ్చేస్తుంది, తను వచ్చాక హాయ్ చెప్పి వెళదాం అని అన్నాడు వీక్షిత్. ఏంటి వచ్చేస్తుందా అని అనుకుని వీక్షిత్, నాకు పని ఉంది, నేను వెళ్తున్నాను, నువ్వు వస్తేరా లేకపోతే ఇక్కడే చావు అని వేగంగా తన కారు వైపు నడిచాడు వైష్ణవ్. దాంతో చిన్నగా నవ్వుకుంటూ వైష్ణవ్ వెనకే పరుగు తీశాడు వీక్షిత్. వాళ్ళు వెళ్ళగానే అక్కడికి వచ్చింది వసుధ. ఆమెను చూసి, అక్క ఇక్కడ ఏం జరిగిందో తెలుసా అని ఎంతో క్యూరియాసిటీగా చెప్పడానికి ట్రై చేస్తున్నావు వందనతో, ముందు బండెక్కు, వెళుతూ మాట్లాడుకుందాం అని సీరియస్గా అంది వసుధ. వసుధ అలా చెప్పడంతో స్కూటీ ఎక్కింది వందన. ఇప్పుడు చెప్పు ఏం జరిగింది, స్కూటీ డ్రైవ్ చేస్తూ అంది వసుధ. దాంతో అక్కడ జరిగిందంతా చెప్పింది వందన. అదంతా విని సడన్ బ్రేక్ వేసి స్కూటీ ఆపి, ఏంటి వైష్ణవ్ వచ్చాడా? వాడు అక్కడికి ఎందుకు వచ్చాడు? మీ కాలేజీతో వాడికి సంబంధం ఏంటి అని అడిగింది వసుధ. అలా అడుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయని వందన, వామ్మో దీనికి వైష్ణవ్ అంటే కోపం అని మర్చిపోయి వైష్ణవ్ గురించి దీని దగ్గరే వాగేశాను. ఇప్పుడు వీక్షిత్ అక్కడే చదువుతున్నాడని చెప్తే పాత విషయాలన్నీ తవ్వి నన్ను ఉప్పు పాత్ర వేసేస్తుంది. కాబట్టి అక్కకి వీక్షిత్ గురించి చెప్పకూడదు అని మనసులో అనుకున్న వందన, ఏమో అక్క నాకే తెలీదు, కానీ కరెక్ట్ టైంకి వచ్చి నన్ను సేవ్ చేశాడు అని అంది వందన. చూడు వందన, సేవ్ చేశాడు కదా అని వాడికి నువ్వు thanks చెప్పావు, అంతటితో ఆ విషయం వదిలేయి. అంతేకాని మళ్ళీ వాడు కనిపిస్తే ఫ్రెండ్లీగా మాట్లాడడం ఏమీ చేయకు. నువ్వు అలా చేసావంటే అదే వంక పెట్టుకుని వాడి తమ్ముడు మళ్ళీ ప్రేమ దోమ అని నీ వెనక పడతాడు. ఆ పరిస్థితి వరకు తెచ్చుకోకు అని వార్నింగ్ ఇచ్చింది వసుధ. సరే అక్క అని తల ఊపింది వందన. కొంచెంసేపు సైలెంట్గా ఉండి, అక్క నువ్వు వైష్ణవిని చూసి చాలా కాలమైంది కదా, తను నీకు గుర్తున్నాడా అని అడిగింది వందన. ఏంటి నువ్వు ఈరోజు వాడి గురించి అడుగుతున్నావు? అయినా ప్రతి అడ్డమైన ఎదవని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు అని కటువుగా సమాధానం చెప్పింది వసుధ. ఎందుకక్క ఆ వైష్ణవ్ అంటే అంత కోపం నీకు? ఎన్ని సంవత్సరాలుగా అనిపించినా ఆ వైష్ణవ్ మీద నీ కోపం మాత్రం తగ్గలేదు అని అంది వందన. ప్రేమ కోపం అనేవి మనం భరించలేని ఎమోషన్స్ వందన. వాటిని ఎక్కువ కాలం భరించాము అంటే అది మనం కంట్రోల్ చేసుకోలేని స్థాయికి చేరుకుంటుంది. నా విషయంలోనే అదే జరిగింది. ఒకరి మీద ప్రేమ, మరొకరి మీద ద్వేషం, ఈ రెండు నేను మొయ్యలేని బరువులుగా నా జీవితంలో ప్రథమ స్థానానికి చేరుకున్నాయి. వాటిని వద్దు అని వదిలేయలేను, అలా అని ఈ బరువుని మోయను లేను. ఏం చేయాలో ఏం చేస్తున్నానో తెలియని పరిస్థితి నాది. దాని గురించి నీకు ఎలా చెప్పను అని మనసులో అనుకుని, ఇంక ఈ టాపిక్ వదిలేస్తావా వందన, చాలా చిరాగ్గా ఉంది అని అంది వసుధ. అది కాదక్క, నువ్వు అంతగా కోపం తెచ్చుకునే అంత పెద్ద తప్పు వైష్ణవ్ ఏం చేశాడు అని అడిగింది వందన. కొన్ని కొన్ని అంతే వందన, మనం ఎంత గుర్తు చేసుకోకూడదు అని అనుకున్నా గుర్తు వస్తూనే ఉంటాయి. వైష్ణవ్తో నా గొడవ అంతే అని అంది వసుధ. ఇంటికి వచ్చిన వైష్ణవ్ వీక్షితుడు హాల్లో ఉన్న విక్రమరావుని పలకరించి ఫ్రెష్ అయి వద్దామని తమ తమ గదుల్లోకి వెళ్ళారు. ఫ్రెష్ అయి వచ్చి ఫోన్ తీసి చెక్ చేస్తూ ఉన్న వైష్ణవ్కి వాట్సాప్లో మ్యారేజ్ ఇన్విటేషన్ కనిపించింది. దాంతో అరే ఈరోజే కదా ఆదిగాడి పెళ్ళి, మర్చిపోయానే, సరే అన్నయ్యని తీసుకుని పెళ్ళికి వెళ్దాం అనుకుని వైష్ణవ్ రూమ్కి వెళ్ళాడు వీక్షిత్. వైష్ణవ్ ఇంకా ఫ్రెష్ అవుతూనే ఉండడంతో వీడికి ఇంకా అవ్వలేదా అని వాష్రూమ్ డోర్ నాక్ చేసి, రే అన్నయ్య ఎంతసేపురా అడిగాడు వీక్షిత్. 2 minutes Veekshith, వచ్చేస్తున్నాను అని వాష్రూమ్ నుంచి సమాధానం చెప్పాడు వైష్ణవ్. దాంతో సరే వెయిట్ చేద్దాం అనుకుని రూమ్ అంతా కలయ చూస్తూ అటు ఇటు తిరుగుతూ అలా చూస్తూ ఉన్న వీక్షిత్కి వైష్ణవ్ కబోర్డ్ ఓపెన్ చేసి ఉండడం కనిపించింది. దాంతో కబోర్డ్ క్లోజ్ చేద్దామని కబోర్డ్ దగ్గరికి వెళ్ళిన వీక్షిత్కి కబోర్డ్లో ఒక బ్లూ కలర్ పేపర్లో ప్యాకింగ్ చేసి ఉన్న గిఫ్ట్ కనిపించింది.
ఏంటి ఈ గిఫ్ట్ అనుకుంటూ ఆ గిఫ్ట్ చేతిలోకి తీసుకున్నాడు అతను. దాని మీద టు my sweet heart అని రాసి ఉండటం చూసి, ఏంటి స్వీట్ హార్ట్నా, నాకు తెలియని అన్నయ్య స్వీట్ హార్ట్ ఎవరబ్బా అని మనసులో అనుకుని అసలు ఇందులో ఏముందో ఓపెన్ చేసి చూద్దాం అని గిఫ్ట్ ఓపెన్ చేయబోయాడు వీక్షిత్. అప్పుడే వాష్రూమ్ నుండి వచ్చిన వైష్ణవ్ తన రూమ్లో గిఫ్ట్ ఓపెన్ చేస్తున్న వీక్షిత్ని చూసి కోపంగా వీక్షిత్ అని గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి ఉలిక్కిపడిన వీక్షిత్ వెనక్కి తిరిగి చూశాడు. తన వెనకాల కోపంతో మొహం ఎర్రగా మారిన వైష్ణవ్ అతనికి కనిపించాడు. అలా వైష్ణవ్ని కోపంగా చూసిన వీక్షిత్, అన్నయ్య ఏమైందిరా, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అని అడిగాడు. నువ్వు నా రూమ్లో ఏం చేస్తున్నావురా కోపంగా అడిగాడు వైష్ణవ్. నీతో మాట్లాడదామని వచ్చానన్నయ్య, దానికి కోపం దేనికి అయోమయంగా అడిగాడు వీక్షిత్. నువ్వు నా రూమ్లోకి రావడం తప్పు కాదు వీక్షిత్, కానీ ఇలా నా పర్మిషన్ లేకుండా నా వస్తువులు ముట్టుకోవడం తప్పు అని వీక్షిత్ చేతిలోని గిఫ్ట్ లాక్కుంటూ అన్నాడు వైష్ణవ్. వైష్ణవ్ ప్రవర్తన చూసి, అన్నయ్య నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా అని సూటిగా వైష్ణవ్ని చూస్తూ అడిగాడు వీక్షిత్. అది నేను, నీకెందుకురా వచ్చింది ఆ అనుమానం అని అడిగాడు వైష్ణవ్. ఏమీ లేదన్నయ్య, నేనేదో జస్ట్ గిఫ్ట్ బాగుందని చూస్తుంటే దానికే నేనేదో క్షమించరాని తప్పు చేసినట్లు నా మీద అరుస్తున్నావు, అందుకే అనుమానం వచ్చింది అన్నాడు వీక్షిత్. అదేం లేదురా, ఆ గిఫ్ట్ నాది కాదు, అడ్రస్ మారి నా దగ్గరికి వచ్చింది, దాన్ని సరైన అడ్రస్కి పంపాలి, అందుకే దాన్ని నువ్వు ఓపెన్ చేస్తూ ఉంటే నాకు కోపం వచ్చింది వివరించాడు వైష్ణవ్. అవునా, అది సరే కానీ అన్నయ్య నిన్ను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా అని అడిగాడు వీక్షిత్. ఏంట్రా కొత్తగా అడుగుతున్నావు, నీతో ఎప్పుడైనా నేను అబద్ధం చెప్పానా అని అడిగాడు వైష్ణవ్. ఎప్పుడూ చెప్పలేదన్నయ్య, కానీ ఇప్పుడు చెప్తావేమో అని అడుగుతున్నానంతే అని అన్నాడు వీక్షిత్. చెప్పనురా, నీతో ఎప్పుడు ఏ విషయంలో అయినా అబద్ధం చెప్పను అని అన్నాడు వైష్ణవ్. నువ్వింకా సంజుని మర్చిపోలేదు కదా సూటిగా వైష్ణవ్ కళ్ళలోకి చూస్తూ అడిగాడు వీక్షిత్. ఎలా మర్చిపోతానురా, ప్రాణంగా ప్రేమించాను కదా, ప్రాణం ఉన్నంత వరకు మర్చిపోలేను అని అన్నాడు వైష్ణవ్. అంత ప్రాణంగా ప్రేమించి ఇప్పుడు ఈ దూరం ఎందుకన్నయ్యా మీ మధ్యన అడిగాడు వీక్షిత్. నేను కావాలని తనను దూరం చేసుకోలేదురా, తనే వద్దని వెళ్ళిపోయింది. తను కావాలని వస్తే నేను ఎప్పటికీ వద్దనుకోను చెప్పాడు వైష్ణవ్. అయితే నేను ఒక్కసారి సంజయ్తో మాట్లాడనా అడిగాడు వీక్షిత్. చూడు వీక్షిత్, నా జీవితంలో నేను చెయ్యవలసిన ముఖ్యమైన పని ఒకటి ఉండిపోయిందిరా. అది నా జీవితాన్ని ఏ గమ్యానికి తీసుకువెళుతుందో నాకు తెలీదు. ఇప్పుడు నేనున్న పరిస్థితిలో నేను సంజు గురించి ఆలోచించలేను. సంజుకి నేను కావాలి అని అనుకుంటే తనే నా దగ్గరికి వస్తుంది. అంతేగాని మధ్యలో నువ్వు రాయబారాలు చేయనవసరం లేదు అని అన్నాడు వైష్ణవ్. అప్పటికే వైష్ణవ్ ఫేస్లో మారిన ఫీలింగ్ చూసి ఆ విషయాన్ని ఇంకా పొడిగించకూడదని అనుకున్న వీక్షిత్, సరే అన్నయ్య త్వరగా రెడీ అవ్వు, ఆదిగాడి పెళ్లికి వెళ్ళాలి అని చెప్పాడు. సరే 10 మినిట్స్లో వస్తాను అని వైష్ణవ్ చెప్పడంతో బయటికి నడిచాడు వీక్షిత్. హాల్లో సీరియస్గా కూర్చుని ఉన్నారు రఘురామయ్య, జానకి. అది కాదు జానకి, వసుధ గురించి నీకు తెలుసు కదా, ఈ పూజలు హోమాలు అంటే అది ఖచ్చితంగా ఒప్పుకోదు అని అన్నాడు రఘురామయ్య. ఇంకేం ఒప్పుకుంటుందండి మీ కూతురు? పెళ్ళంటే ఒప్పుకోదు, పూజలంటే ఒప్పుకోదు, హోమాలంటే ఒప్పుకోదు, అందమైన జీవితం అంటే ఒప్పుకోదు. పోనీ నేను చస్తానంటే ఒప్పుకుంటుందేమో అడగండి అని కోపంగా అంది జానకి. ఆ మాటకి జానకి ఏంటా మాటలు అని కోపంగా అరిచాడు రఘురామయ్య. ఇంకా ఎలా మాట్లాడమంటారండి, కన్న పిల్లల జీవితాలు కళ్ళ ముందే మోడిబారిపోతూ ఉంటే చూస్తూ బ్రతకడం నా వల్ల కాదు, దానికన్నా చావడం చాలా సుఖం కన్నీళ్లు తుడుచుకుంటూ అంది జానకి. అంటే నాకు మాత్రం బాధ లేదంటావా జానకి అన్నాడు రఘురామయ్య. మీకు బాధ లేదు అని నేను అనడం లేదండి, అలా బాధపడుతూ వాళ్ళని చూస్తూ ఇలా ఎన్నాళ్ళు అని అడుగుతున్నాను అని అంది జానకి. జానకి అలా మాట్లాడడంతో ఏం చెప్పాలో తెలియక తల వంచుకున్నాడు రఘురామయ్య. వీళ్ళు మాట్లాడుకున్నప్పుడే వచ్చిన వసుధ డోర్ బయట నిలబడి వీళ్ళ మాటలన్నీ విని వస్తున్న కన్నీళ్లను తుడుచుకుని లోపలికి వచ్చింది. వసుధను చూసి, ఈరోజు లేట్ అయ్యిందేరా తల్లి అని అడిగాడు రఘురామయ్య. హాస్పిటల్లో వర్క్ ఎక్కువగా ఉంది నాన్న, అందుకే లేట్ అయ్యింది అని అంది వసుధ. సరే అమ్మా వసుధ, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అన్నాడు రఘురామయ్య. రఘురామయ్య తను చెప్పమన్నది చెప్పకుండా వాళ్ళని వెళ్ళిపోమనడంతో కోపంగా అతన్ని చూసింది జానకి. జానకి చూపు అర్థం చేసుకున్న రఘురామయ్య అమ్మ వసుధ అని పిలిచాడు. ఆ పిలుపుతో ఆ నాన్న చెప్పండి అని అంది వసుధ. దాంతో అది అమ్మా, ఈరోజు అర్జున్ మామ కూతురు పెళ్ళిరా, నువ్వు వెళ్ళి వస్తావా, నాకు కొంచెం నీరసంగా ఉంది అని అన్నాడు రఘురామయ్య. సరే నాన్న, నేను వందన వెళతాం అని వందన త్వరగా రెడీ అవ్వు అని చెప్పి తన రూమ్లోకి వెళుతూ, నాన్న రేపు హాస్పిటల్కి హాఫ్ పెడుతున్నాను, పూజలు చేయించుకుంటారో హోమాలు చేయించుకుంటారో మీ ఇష్టం అని చెప్పి రెడీ అవ్వడానికి వెళ్ళింది వసుధ.
వసుధ అలా అనడంతో జానకి మొహంలోకి వెలుగు వచ్చింది. కంగారుగా, ఏమండి మీరు వెళ్ళి హోమానికి కావలసిన సరుకులు తీసుకురండి అని చెప్పి సరుకుల లిస్ట్ రఘురామయ్య చేతిలో పెట్టింది జానకి. అది చూసి ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి అన్నింటికీ ముందుగానే సిద్ధంగా ఉన్నావా అని అడిగాడు రఘురామయ్య. అవునండి వందన, నువ్వు కూడా రేపు కాలేజీకి సెలవు పెట్టు అని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది జానకి. రెడీ అయ్యి పెళ్లికి వెళ్లారు వైష్ణవ్, వీక్షిత్, వందన, వసుధ. స్టేజి మీదకి వెళ్ళి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి విషెస్ చెప్తున్న వందనని కింద VIP సీట్లో కూర్చుని ఉన్న వీక్షిత్ చూశాడు. వైష్ణవ్ ఫోన్ మాట్లాడుతూ పక్కకు వెళ్ళడంతో వందనని చూడలేదు. ఏంటి ఇది కూడా పెళ్లికి వచ్చిందా అని అనుకుంటూ చుట్టూ చూశాడు వీక్షిత్. వైష్ణవ్ దూరంగా ఫోన్ మాట్లాడుతూ కనిపించడంతో స్టేజ్ దిగుతున్న వందన దగ్గరికి వెళ్ళాడు అతను. తన దగ్గరికి వస్తున్న వీక్షిత్ని చూసి, ఎక్కడికి పోయినా ఈ శనిగ్రహం మాత్రం నన్ను వదలడం లేదేంటో అని తిట్టుకుంటూ ముందుకు కదిలింది ఆమె. అలా ముందుకు వెళుతున్న వందనకి అడ్డుగా వెళ్ళి నిలబడ్డాడు వీక్షిత్. ఎదురుగా వచ్చిన వీక్షిత్ని చేతులు కట్టుకుని సీరియస్గా చూస్తూ ఉంది వందన. అలా చూస్తున్న వందనని ఒక్కసారి పైనుంచి కింద వరకు చూసి, కిరాకున్నావు బంగారు, ముద్దొచ్చేస్తున్నావు తెలుసా అని అన్నాడు వీక్షిత్. ఓ అలాగా, నీ వెనకాల మా అక్క వస్తుంది, ఆ సంగతి నీకు తెలుసా అని అడిగింది వందన. ఏంటి వసుధ కూడా వచ్చిందా? ఇప్పుడు వసుధ మా అన్నయ్యని చూస్తే ఏం జరుగుతుందో తెలుసా అని అడిగాడు వీక్షిత్. తెలుసు, మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుంది, అది కూడా ఇంకో 2 నిమిషాల్లో అని అంది వందన. వందన అలా అనడంతో ఏదో అనుమానం వచ్చి 2 నిమిషాలలోనా అని అనుకుంటూ వెనక్కి తిరిగాడు వీక్షిత్. అక్కడ వసుధ వైష్ణవ్ ఎదురెదురుగా నడుస్తూ ఉన్నారు. ఇంకో 2 నిమిషాల్లో ఒకరిని ఒకరు చూసుకుంటారు. అది చూసి ఓ నో అని తల పట్టుకున్నాడు వీక్షిత్. వైష్ణవ్ దగ్గర అడ్రస్ మారి వచ్చిన ఆ గిఫ్ట్ ఎవరిది? అది ఎవరికి చేరుతుంది? వైష్ణవ్ సంజుని పెళ్లి చేసుకుంటాడా లేక వసుధని పెళ్లి చేసుకుంటాడా? పెళ్లిలో వసుధ వైష్ణవ్ ఎదురెదురు పడతారా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. Thank you, bye.